ఈ మేయర్ మాకొద్దు అంటూ నెల్లూరు కార్పొరేషన్లో నలభై మంది కార్పొరేటర్లు తిరుగుబాటు చేశారు. కలెక్టర్ కార్యాలయానికి మూకుమ్మడిగా వచ్చి జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లుకు అవిశ్వాస తీర్మానం నోటీసు ఇచ్చారు. ఇటీవల మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కలిసి సమస్యను వివరించారు. గతంలో అధికార అండతో వైసీపీ మేయర్ స్రవంతి, భర్త జయవర్ధన్ అనేక అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. నెల్లూరు కార్పొరేషన్ అభివృద్ధి చెందాలంటే మేయర్ను పదవి నుంచి దించాలని, కొత్త మేయర్ను ఎన్నుకుంటే కనీసం చివరి ఏడాదిలోనైనా నెల్లూరును అభివృద్ధి చేసుకుంటామని కార్పొరేటర్లు అభిప్రాయం వ్యక్తం చేశారు.
నెల్లూరు నగర కార్పొరేషన్లో గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు కేవలం ఏడంటే ఏడే. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉందో. మీ అందరికీ తెలుసు, కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేసి మున్సిపల్ కార్పొరేషన్కి రావాల్సినటువంటి కోట్లాది రూపాయల రాబడిని సొంత జోబుల్లోకి వేసుకొని క్రిమినల్ కేసులు పెట్టించుకొని జైళ్లు పాలై ఈ యొక్క మేయర్ గారి భర్త, పేరుకి మేయర్ గారి భర్త పూర్తిగా ఈ కార్యక్రమాలన్నీ ఎక్కడ జరిగినాయి, ఎలా జరిగినాయి అనేది నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లే. మేయర్ అయిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నాలుగు సార్లు కూడా అధికారిక మేయర్గా పర్యటన చేసిన దాఖలాలు లేవంటే ఏ విధంగా పనిచేసిందో అర్థం చేసుకో. గౌరవ మంత్రి గారితో, రూరల్ శాసనసభ్యులతో చర్చించుకొని ఈరోజు మేమందరం కూడా అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సైతం ఆటంకాలు కల్పిస్తూ ఒక గిరిజన మహిళ అయి ఉండే సాటి గిరిజనులు ఎవరైనా పిహెచ్ వర్కర్లు చనిపోతే వారి బిడ్డలకి కారుణ్య నియామకం కింద అప్లై చేసుకుంటే వారి ఫైళ్లు కూడా డబ్బులు ఇవ్వందే సంతకం పెట్టలేనటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉందంటే ఇంతకంటే దుర్మార్గం బహుశా ఎక్కడా లేదేమో. ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎప్పుడు డేట్ ఇచ్చి మీటింగ్ పిలుస్తారో మీటింగ్ పెట్టిన రోజు మేమందరం మూకుమ్మడిగా ఇప్పుడున్నటువంటి మేయర్ గారిని దించివేయడం ఖాయం, తథ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి, అదేవిధంగా నారాయణ మంత్రి గారి దగ్గరికి మా సమస్యలను తీసుకెళ్తే మేము ఉన్న మేయర్ గారిని దించేసి వేరే మంచి వ్యక్తిని మేయర్గా ఎన్నుకుంటాము త్వరలో అని వాళ్ళకి విన్నవించుకుంటే వారు కూడా మాకు సహకరించారు. అందువల్ల ఈరోజు మేయర్ గారి మీద మేము అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేశాము. కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మానం విన్నపించాము. త్వరలో వారు సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాము.
మన ప్రజలు మనపై ఎంతో నమ్మకం ఉంచి మనల్ని గెలిపించినందుకు మనము ఏమీ చేయలేకపోతున్నామని ఒక బాధతో మేము ఈరోజు కార్పొరేటర్స్ అందరము కూడా కలిసి నాలుగు సంవత్సరాలు అయిపోయింది, కేవలం ఒక సంవత్సరం మాత్రమే మిగిలి ఉంది. ఈరోజు కార్పొరేటర్స్ అందరము కలిసి ఈరోజు కలెక్టర్ గారికి మేయర్ గారి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని వారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.